హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది, చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మా ఇంటికి కాస్త ఒక ఆరు కిలోమీటర్లు అవుతుందన్నమాట. పటేలమ్మ దేవస్థానానికి అయితే వెళ్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ వంటలు అయితే చేసి వెళ్తాను. నేను ఏమేమి చేస్తాను అనేది చూసేయండి, అలాగే దేవస్థానం ఎలా ఉందనేది చూసేయండి. ఇక ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
చూడండి, ఇక్కడైతే నాలుగు గంటల ముందే శనగలను అయితే నానబెట్టుకున్నాను. ఇక శనగలు మునిగే వరకు నీళ్ళు పోసేసుకొని ఇక కాస్త సాల్ట్ వేసేసి ఒక ఐదారు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం గోధుమ పిండిని అయితే తడిపేసుకుందాం. కాస్త సాల్ట్ వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇక నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి అప్పటికప్పుడు చేసుకున్న చపాతీలు మెత్తగా వస్తాయన్నమాట. చూడండి, ఇక శనగలు అయితే ఉడికిపోయాయి. ఇక చూడండి, తర్వాత అయితే వేసేసుకుందాం శనగలకి. ఇక ఒక కడాయి పెట్టేసుకొని ఇక ఆయిల్ వేసేసి ఆవల జీలకర్ర వేసేసి ఆనియన్స్ వేసేసుకొని పచ్చికరివేపాకు వేసేసుకొని ఇక ఒకసారి బాగా కలిపేయాలి. కాస్త మగ్గిన తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్లో అయితే కాస్త సాల్ట్, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టించుకున్నాను అనమాట పేస్టు. ఇక కాస్త పసుపు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేయాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నాం కదా శనగలు అయితే వేసేసుకోవాలి. ఇక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని కలిపేసుకోండి. చూడండి, టేస్టీ టేస్టీ శనగలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి చపాతీల్లోకి. ఇక చపాతీలు అయితే చేసేసుకుందాం. చూడండి, ఇక్కడైతే ఇక మా అమ్మాయి చపాతీలు తిక్కిస్తూ ఉందన్నమాట. ఇక నేనైతే చపాతీలు కాలుస్తూ ఉన్నాను. చూడండి, అప్పటికప్పుడు మనం చపాతీ పిండి తడుపుకున్న చాలా మెత్తగా వస్తాయి అన్నమాట, చాలా బాగా వస్తాయి. ఇక టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మేమైతే టెంపుల్కి బయలుదేరామన్నమాట. చూడండి, వెళ్తా వెళ్తా దారిలో ఇలా పక్షులు ఇలా కనిపించాయన్నమాట. వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో అయితే. ముందు ముందు మంచి మంచి ఇక ఉన్నాయన్నమాట వీడియోలో, చూసేయండి. చూడండి, ఇక్కడైతే పొలాలు అనమాట. అలాగే వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాము. చాలా అంటే చాలా అందంగా చాలా బాగుందండి ఇక్కడైతే. ఇక ఇక్కడైతే ఇలా ఒక ఫోటో దిగే దిగాను అనమాట. చాలా బాగుంది ఇక్కడైతే. ఇక చూడండి, గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, ఇక్కడైతే ఇక గోపురం అనమాట. ఇక ఇక్కడైతే ఓం కాలుస్తారు. చూడండి, గుడి చుట్టూరు అయితే ఇలా ఉందన్నమాట. మేమైతే నైట్ వచ్చాము, కాస్త సాయంకాలం అలా వచ్చామన్నమాట. ఇక చూడండి కోనేరు. చూడండి, గుడి దగ్గర అంతా ఇలా ఉంటుంది గుడి లోపల.
ఇక చూడండి, ఎక్కువగా మన ప్రొద్దున్న వస్తారనమాట. మధ్యాహ్నం భోజనాలు కూడా ఉంటాయి ఇక్కడైతే. మేమైతే ఇక నైట్ వచ్చాము. అమ్మవారు చూడండి, పటేలమ్మ అమ్మవారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.